Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. సింహరాశి వారికి గోచారంలో గురుగ్రహము రాశి స్థితిలో మార్పు, అంటే మిథున రాశిని వల్ల కర్కాటకంలో స్థితి పొందడం వల్ల పన్నెండవ స్థానంలో మీకు రావటం వల్ల అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రాబోయే నలభై ఎనిమిది రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారు, గురుగ్రహ ప్రాముఖ్యత, పాజిటివ్ ఫలితాలు, నెగటివ్ ఫలితాలు, రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. ముఖ్యంగా గురుగ్రహం ఎందుకు ఇంత ప్రాధాన్యత అన్నప్పుడు సహజ శుభగ్రహం గురుగ్రహం, న్యాచురల్ బెనిఫిక్ ప్లానెట్. సింహరాశికి అధిపతి రవి, రవికి పరమమిత్రుడు గురుడు కూడా. సింహరాశి వారికి పంచమ అష్టమాధిపతి గురుగ్రహం. ఈ యొక్క గురుగ్రహం ఇంతకాలం లాభంలో మిథునంలో ఉన్నారు. ప్రతి రాశిలో కూడా ఒక సంవత్సరం పాటుగా ఉంటారు గురుగ్రహం. కానీ అతిచారంలో ఆయన నలభై ఎనిమిది రోజుల పాటుగా ముందుకు వెళ్ళి మళ్ళీ డిసెంబర్ ఐదు నుంచి మళ్ళీ మిథునంలోకి వస్తారండి. అంటే ఏంటంటే అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి కర్కాటకంలోకి వెళ్ళి నవంబర్ పదకొండు వరకు ఫార్వర్డ్ మోషన్లో ఉండి నవంబర్ పదకొండు సాయంత్రం నుంచి మళ్ళీ వక్రగతి చెంది కర్కాటకం నుండి వక్రించిన స్థితిలోనే డిసెంబర్ ఐదో తేదీన ఆయన మిథునంలోకి వస్తారు. మరి ఇక్కడ జలరాశిలోకి వస్తారండి. గురుడికి కర్కాటకం అనేది పన్నెండు రాశులలో కూడా ముఖ్యంగా ఏంటంటే ఇది బలమైన స్థానం అని చెప్తూ ఉంటాం. సో జలరాశిలోకి వస్తాడు. యాక్చువల్గా ఐదు డిగ్రీల మీద గురుడు బలవంతుడు. ఇది ఒక ట్రైలర్ లాంటిది రాబోయే రోజులకి. కాబట్టి సో ఇప్పుడు ఎలా ఉంటుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ స్టెప్స్ వేస్తే బాగుంటుందో ఆచితూచి అడుగులు వేసిన సమయం ఆసన్నమైంది. ఈ యొక్క గురుగ్రహానికి కోణంలో శని ఉంటారు. గురుడింట మీనరాశిలో శని, గురువు జీరో డిగ్రీస్ వద్ద ఉంటే శని ఒకటి రెండు డిగ్రీల వద్ద ఉంటారు. అంటే ఇద్దరికి రమారమి జస్ట్ టూ డిగ్రీస్ ఉంటుంది. కాబట్టి సో అతి దగ్గరగా ఉన్నట్టు భావించాలి. గురు శని కోణంలో ఉన్న, గురు శని కలిసి ఉన్న ధర్మకర్మంగా యోగంగా భావించాలండి. సింహరాశి వారికి అధిపతి శని. సింహరాశిలో మక నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ ఈ విధంగా ఫలితం ఇస్తాడో చూద్దాం. మీకు పన్నెండవ స్థానంలోకి వస్తున్నాడు. పన్నెండవ స్థానం అంటే ఏంటి? వ్యయభావము, భయస్థానం అంటాం. ఖర్చు, ఇన్వెస్ట్మెంట్, విదేశీయానం, అన్నిటికంటే ముఖ్యంగా ఆధ్యాత్మికత. బలమైన గురుడు కదా ఆధ్యాత్మికత. సో పిల్లల కోసం ఖర్చులు, ఆసుపత్రుల ఖర్చులు, మోక్షం, దానం, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తూ ఉంటాయండి. ఈ యొక్క గురుగ్రహము పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల విదేశీ లాభాలు ఉంటాయి, కానీ ఖర్చులు కూడా అధికంగా ఉంటాయండి. ఈ యొక్క గురుగ్రహం ఏంటంటే ఇక్కడ మీకు వ్యయంలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా అన్ని గ్రహాలలాగానే ఏడో దృష్టి ఉంటుంది. విధిగా ఐదు మళ్ళీ తొమ్మిదవ దృష్టిలు ఉంటాయి కాబట్టి పన్నెండులో ఉన్న గురుడు యొక్క ఐదవ దృష్టి చేత నాలుగవ స్థానాన్ని, ఆయన సప్తమ దృష్టి చేత ఆరవ స్థానాన్ని, అదేవిధంగా నవమ దృష్టి చేత ఎనిమిదవ స్థానాన్ని, అంటే పన్నెండులో ఉండి నాలుగు ఆరు ఎనిమిది చూస్తూ ఉన్నారు. కాబట్టి నాలుగు ఎనిమిది పన్నెండు ఏంటి? ధర్మ అర్థ కామ్య మోక్ష త్రికోణం. మోక్ష త్రికోణం మోక్షానికి చేసే పనులు. అంటే ఈసారి మీకు ఆధ్యాత్మికత ఎందుకు బాగా ఆసక్తి పెరుగుతుంది, రీసెర్చ్ వరల్డ్లో వెళ్తారు, స్పిరిచువాలిటీ మీద బాగా ఫోకస్ చేస్తారు అని చెప్పవచ్చండి. అదేవిధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆ ఐదవ స్థానం దృష్టితో నాలుగవ స్థానాన్ని చూస్తాడు. అంటే నాలుగవ స్థానం అంటే ఏంటి? ఇల్లు, వాహనము, ప్రాపర్టీ, ఫ్యామిలీ హ్యాపీనెస్, కుటుంబ సంతోషం. అదేవిధంగా ఈ యొక్క ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కదా, శత్రువులు, పోటీతత్వము, అదేవిధంగా ఆరోగ్యము, శత్రు రుణ రోగ బాధ ఉంటాం కదా, ఆ విషయాలు ఎందుకు కూడా ఎక్కువ విషయాలు ట్రిగ్గర్ అవుతాయి. గురుడు ఉన్న స్థానం కంటే కూడా దృష్టి చేత మంచి పాజిటివ్ ఫలితాలు ఇస్తారండి. మరి ఆయన ఎనిమిదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కదా, రహస్యమైన విషయాలు, అక్కల్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యము, ఏదైనా ఇన్సూరెన్స్ బెనిఫిట్, డెత్ బెనిఫిట్స్ కావచ్చు, రీసెర్చ్ కావచ్చు, ఇలాంటి వాటికి బాగా ఉపయోగకారకుడు. అదేవిధంగా వారసత్వ ఆస్తులలో కూడా కొంచెం మార్పులు చేర్పులు కూడా చోటు చేసుకునే అవకాశం కనపడుతూ ఉంది. మరి పాజిటివ్ ఫలితాలు అన్నాం కదా, ఏ రకంగా ఉండబోతున్నాయి ఈ యొక్క పాజిటివ్ ఫలితాలు అన్నప్పుడు ముఖ్యంగా విద్యార్థులకి అంటే స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది అంటే విదేశీ విద్యకు అవకాశం. ఎందుకు? ఐదవ స్థానాధిపతి పన్నెండులో ఉన్నాడు. సో జలరాశిలో ఉంటే విదేశీ అవకాశం ఎక్కువ కాబట్టి విదేశాల్లో హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి అవకాశాలు ఉన్నాయి. హైయర్ స్టడీస్ కోసం స్కాలర్షిప్ కూడా పొందే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. ఆధ్యాత్మిక విషయాల్లో కూడా ఈవెన్ స్టూడెంట్స్ కూడా ఆసక్తి పెరుగుతుంది. సో అది కూడా పాజిటివ్గానే భావించాలి. మరి ఉద్యోగస్తులకు చూస్తే విదేశీ కంపెనీల కోసం వర్క్ చేయటం, విదేశీ కంపెనీలతో ఎంఎన్సీ కంపెనీలతో కొత్త కొత్త ప్రాజెక్టులతో పార్టిసిపేట్ చేయటం, ఆన్ సైట్ అవకాశాలు కూడా వచ్చే అవకాశం కనపడుతుందండి. అదేవిధంగా లాంగ్ టర్మ్ పెండింగ్ ఉంటాయి, కొన్ని ఇష్యూస్ రిజాల్వ్ చేయకుండా అట్లే పెండింగ్ వదిలేసి ఉండొచ్చు, ఏదైనా కారణం కావచ్చు. లాంగ్ టర్మ్ పెండింగ్ ఇష్యూస్ కూడా సాల్వ్ అవుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా కొంచెం గౌరవము మీకు రికగ్నిషన్ కూడా పెరుగుతుంది అని చెప్పాలి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మరి వ్యాపారస్తులకు చూస్తే విదేశీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కొంత లాభాలు ఉంటాయి. అంటే ఎగుమతి దిగుమతి రంగంలో పాజిటివ్గా ఉంటుందని చెప్పాలండి. మరి వివాహానికి కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంది, అయినా కూడా మంచి జోడీ లభించే అవకాశం కూడా బలంగా ఉంది. కాబట్టి ఇలాంటి టెన్షన్స్ పడాల్సిన అవసరం అయితే లేదు. కొంత లేట్ అవ్వచ్చు, ట్వెల్త్లో ఉన్నాడు కాబట్టి అంతే. ఆర్థిక స్థితి చూస్తే మరి నాలుగు ఆరు ఎనిమిది చూస్తున్నాడు, పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఎట్లా ఉంటుంది అని అంటే పన్నెండు అంటే విదేశీ సోర్స్, విదేశాల నుంచి డబ్బులు కానీ విదేశీ ప్రాజెక్టులతో పనిచేయడం కానీ ఇట్లాంటి కొంత మీకు ఇన్కమ్ సోర్స్ తెచ్చి పెడతాయి. మీకు పన్నెండులో ఉన్నాడు కదా ఆయన, సో కాబట్టి ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా కొంత లాభాన్ని చేసే అవకాశం ఉంది. మీరు ఇంకా డొనేషన్స్ చారిటీ చేయడం వల్ల మీకు గౌరవం పెరుగుతుంది. సో నిజంగా పూర్ పీపుల్ ఉన్నారు, అవసర నిమిత్తం ఒక పాడుబడిన దేవాలయం ఉంది, లేకుంటే శిథిలావస్థలో ఉంది, లేదంటే ఒక గుళ్ళో పూజారి వారు ఏదైనా కొంచెం ఆర్థిక స్థితి లోగా ఉంది, ఇబ్బందులలో ఉన్నారు, అలాంటి వారికి హెల్ప్ చేయడం వల్ల కూడా వాళ్ళకి మంచి జరగడం మీకు కూడా మంచి జరుగుతుందండి. ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా, ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ఆరు అంటే శత్రు రుణ రోగ బాధ అనుకున్నాం కదా, సో కొద్దిగా జలరాశిలో ఉచ్చ స్థితిలో పొందడం వల్ల కొంత మానసిక శాంతి మీకు పెరుగుతుంది అని చెప్పాలి. మెడిటేషను, యోగా ఇలాంటివి చేస్తే ఆరోగ్యానికి ఇంప్రూవ్ అవుతుంది, సహజంగా మనకు తెలిసిన విషయమే. కానీ గతంలో ఉన్నటువంటి క్రానిక్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో అవి మీకు తగ్గుతాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే అష్టమాధిపతి లాంగ్ టర్మ్ ట్వెల్త్ అంటే ఖర్చు అయిపోవటం, అంటే వెళ్ళిపోవటం, కాబట్టి క్రానిక్ డిసీజ్ కూడా తగ్గుతాయి అని చెప్పాలండి. మరి నెగిటివ్ ఫలితాలు ఇందాక పాజిటివ్ చూసాం కదా, ప్రతి దాంట్లో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. సో నెగిటివ్ వల్ల ఏంటంటే వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా ఉంటే చాలండి. సో ఆ ఖర్చులు అధికమవుతాయి. ముఖ్యంగా ఏంటంటే అన్నెసరీ ఎక్స్పెండిచర్ ఉంటుంది, అనవసరమైన లగ్జరీస్ మీద ఖర్చు పెట్టడం, ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కదా, కాబట్టి అప్పులు, లోన్లు తీసుకోవడం ఉంటుంది. అనుకోని కొంత శత్రువులు కూడా పెరుగుతారండి. సో ఒక దృష్టి పెట్టాలి. ఎనిమిదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి ఎనిమిదవ స్థానం అంటేనే అనుకోని మార్పు, చేరు, పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి. సో అష్టమాధిపతి వ్యయంలో ఉన్నాడు కాబట్టి అనుకోని మార్పులు ఉంటాయి, కొంత చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కూడా రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాలి. కొంతమందికి ఏంటంటే ఒంటరితనం, ఐసోలేషను, కొంచెం ఏదైనా లోన్లీనెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. దాంపత్య జీవితంలో కూడా కొంత డిస్టెన్సెస్ కానీ మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో అలాంటి వాటికి తావివ్వకుండా చూసుకోండి. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా పరిశీలించుకోండి, తద్వారా మీకు సులువుగా అర్థమవుతుంది. పరిహారాల కోసం చూస్తే ముఖ్యంగా ప్రతి గురువారం రోజున సాయంత్రం దక్షిణామూర్తి ఆలయం కనుక దగ్గరలో ఉంటే సో మీరు వెళ్ళి దీపం వెలిగించడం కావచ్చు. లేదు కుదరట్లేదంటే ఇంట్లోనే మీకు దక్షిణామూర్తి స్వామివారి ఫోటో మీరు వాళ్ళకి స్టిక్ చేసుకోవడం, దేవుడి మందిరంలో కనుక పెట్టుకొని పొద్దున్న లేవగానే చూడటము, సో దక్షిణామూర్తి స్తోత్రాలు చదవటం వల్ల కూడా మంచి పిల్లలకి బాగుంటుంది, మీ ఇంట్లో కూడా బాగుంటుందండి. ఓం బృహస్పతి నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు మార్నింగ్ స్నానం చేసినాక నూట ఎనిమిది సార్లు పఠిస్తే మంచి జరుగుతుంది. అదేవిధంగా స్పిరిచువల్ సంబంధించి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటము, భగవద్గీత చదవటము, ఏదో ఒక పది పదిహేను నిమిషాలు స్పెండ్ చేస్తే కూడా చాలా చాలా మీకు బాగుంటుంది చెప్పాలండి. అదేవిధంగా పన్నెండవ స్థానంలో డొనేషన్ సర్వీస్ కదా, కాబట్టి పేదవారికి బట్టలు కానీ ఆహారం కానీ దానం చేయటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందండి. మొత్తంగా మనం కనుక సమీక్ష ఒక రివ్యూ చేసుకుంటే ఏంటంటే simha rasi వారికి ఏ స్థానంలో రావటం వల్ల మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుంది. విదేశీ అవకాశాలు, ఆధ్యాత్మికత పెరుగుతుంది, లాంగ్ టర్మ్ లాభాలు అయితే వస్తాయి. రెండవది ఖర్చు అధికంగా ఉంటుంది, శత్రువులు కూడా ఉంటారు మీకు. సో దాంపత్య జీవితంలో కూడా కొంచెం డిస్టెన్స్ రాకుండా చూసుకోండి. సో అదేవిధంగా ఈ యొక్క దక్షిణామూర్తి ఆరాధన, గురు చరిత్ర పారాయణ చదవడం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తుంది. ప్రతిరోజు ఈ యొక్క గురుడు జలరాశిలో ఉన్నారు కాబట్టి బకెట్ ఆఫ్ వాటర్లో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల కొంచెం మంచి జరుగుతుంది. చిన్న చిన్న remedies, it makes much difference అండి. మీకు ఈ యొక్క simha rasi గురించి simha rasi గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు simha rasi వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది అన్న వీడియో రిలీజ్ చేశాము. సో మీరు ఎవరైనా గమనించ వాచ్ చేయకుండా ఉండి ఉంటే ఆ వీడియో యొక్క లింక్ కూడా ఇస్తున్నాం, గమనించండి. మంచి విషయాలు మీకు అవగతమవుతాయి. ఇంతే కాకుండా మీరు కూడా జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటున్నారా? అలాంటి ఆసక్తి ఉన్న వారి కోసం మనము thirty days astrology beginners course release చేసామండి. సో ఆ కోర్సులో లాగిన్ అవ్వాలంటే ముందుగా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి V M K Astro Numerology app download చేసుకుంటే సరిపోతుంది. అందులో కోర్స్ ఉంటుంది. కోర్స్ మీద మనం క్లిక్ చేస్తే లాగిన్ అవుతారు. అంటే ముప్పై రోజుల కోర్స్ ఉంటుంది, వీడియోలు ఉంటాయి, అదేవిధంగా పీడిఎఫ్ కూడా ఉంటుంది, తెలుగులో ఉంటుంది, క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఏదైనా ఒకరోజు ఆఫీస్లో ఉన్నా, కాలేజ్కి వెళ్ళినా, లేకుంటే ఏదైనా పని నిమిత్తం వాచ్ చేయలేకపోయినా కూడా మీ లాగిన్లో ఉండి ఉంటాయి కాబట్టి తర్వాత కూడా మీరు వాచ్ చేస్తూ నోట్స్ రాసుకోవచ్చు అండి. ఆ విధంగా రూపొందించడం జరిగిందండి. So anyhow thank you for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.